Narasaraopet పట్టణంలోని స్థానిక 3వ వార్డులో tdp, janasena, bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 3వ వార్డులో కొలువై ఉన్న గుడిలో, దర్గాలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించి సూపర్ 6 పథకాల ప్రచారానికి శ్రీకారం చుట్టారు.
ప్రజలకు అభివాదం చేస్తూ గడప గడపలో సూపర్ 6 పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. డాక్టర్ చదలవాడ అరవిందబాబు ప్రచారానికి అడుగడుగునా మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. విజయీభవ అంటూ దీవెనలు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ బలహీన వర్గాల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. జగన్ రెడ్డి అరాచక పాలన అంతానికి ప్రతి ఒక్కరూ ఓటు అనే బ్రహ్మాస్త్రాన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చి చంద్రబాబును గెలిపించి వైసీపీ అరాచక పాలనను అంతానికి సహకరించాలన్నారు.
వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం.
జై చదలవాడ, జై జై చదలవాడ, జై చదలవాడ, జై జై చదలవాడ, జై చదలవాడ, జై జై చదలవాడ, జై చదలవాడ, జై జై చదలవాడ. బాబు గారి నాయకత్వం, జై చదలవాడ, జై జై చదలవాడ, జై జై చదలవాడ.